Praise the lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము యెషయా గ్రంథం 38వ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నీవు దేని విషయంలో కన్నీరు విడిచి ఉన్నావో అట్టి కన్నీరు విడుచుట ప్రభువైన క్రీస్తు వారు చూసి ఉన్నారు. నీ ప్రార్థన ఆయన అంగీకరించి ఉన్నారు. యెషయా గ్రంథం 38వ అధ్యాయంలో హిజ్కియాకు మరణకరమైన రోగము వచ్చి ఉన్నది. కాబట్టి యెషయా గారితో ప్రభువైన క్రీస్తు వారు మాట్లాడి ఆ హిజ్కియా యొద్దకు పంపించి ఉన్నాడు. హిజ్కియాతో యెషయా ఈ విధముగా చెప్పి ఉన్నాడు: నీవు మరణము కాబోవుచున్నావు కనుక నీవు బ్రతుకవు, నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చి ఉన్నాడని అతనికి చెప్పి ఉన్నాడు. ఆ మాట మనకు ఇతరులు చెప్పినప్పుడు మనకు ఎలా ఉంటుంది? మనము ఇంకా రోదిస్తూనే ఉంటాము. దేవుడు నిర్ణయించినటువంటి మరణము కంటే ముందుగానే మరణించుటకు మనము ప్రయత్నము చేస్తాము. కానీ హిజ్కియా ఆ విధముగా చేయక అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని యెహోవా ఈ విధముగా ప్రార్థించి ఉన్నాడు: యెహోవా, యథార్థ హృదయము కలిగిన వాడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి పరిశుద్ధమైన కార్యములు ఏ విధముగా సమస్తమును నేనెట్లు జరిగించి ఉన్నానో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు రోదన చేస్తూ యెహోవాకు ప్రార్థన చేయగా, యెహోవా వాక్కు మరల యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను: నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నానని హిజ్కియా గారితో చెప్పి ఉన్నాడు. మరలా ఇంకా నీకు 15 సంవత్సరముల ఆయుష్ను నీకు ఇచ్చి ఉన్నానని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు శ్రమ వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, మరణకరమైన రోగములో ఉన్నప్పుడు మనము అధికారుల యొద్దకును, లేకపోతే మాంత్రికుల యొద్దకును, లేకపోతే విగ్రహారాధము వైపునకును, లేదా లోక సంబంధమైన వైద్యుల యొద్దకును మనం వెళ్ళుచున్నాము. కానీ అది దేవునికి ఇష్టమైనది కాదు. నిజమైన దేవుడు ప్రభైన క్రీస్తు వారి యొద్దకు ఎప్పుడైతే మనము వెళ్ళి కన్నీళ్లు విడిచామో, రోదన చేశామో, మన తప్పిదములన్నిటినీ ఒప్పుకొని ఉన్నామో, అప్పుడు ప్రభైన క్రీస్తు వారు మన కన్నీళ్ళని చూసే దేవునిగా ఉన్నాడు. ఈ లోక సంబంధముగా మనుషుల యొద్ద మనము కన్నీళ్లు విడిచినను వారు చూడరు, వారు పట్టించుకొనలేరు, వారు మనలను మరణము నుండి తప్పించలేరు. మరణము నుండి తప్పించగలిగిన దేవుడు, మన కన్నీళ్లను చూసే దేవుడు, మన ప్రార్థన అంగీకరించే దేవుడు ప్రభు అయిన క్రీస్తు వారు మాత్రమే. మనకు ఆయుష్ను పెంచే దేవునిగా ఉన్నాడు, మనలను ఆదరించే దేవునిగా ఉన్నాడు. కనుక మనము దేవుని యొద్ద ప్రార్థన చేసినట్లయితే ఆయన మన ప్రార్థన అంగీకరించే దేవుడు, మన ఆయుష్ను పెంచే దేవునిగా ఉన్నాడని ప్రభు పేరట మీకు తెలియపరచుచున్నాను. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen. Praise Lord. Word of God, Isaiah chapter 38. I have seen thy tears, I have heard thy prayer. Praise the Lord. Amen. In those days, Hezekiah was sick unto death, and the prophet Isaiah, the son of Amoz, came to him and said to him, Thus saith Jehovah, set thy house in order, for thou shalt die and not live. The Hezekiah turned his face to the wall and prayed to Jehovah and said, Ah, Jehovah, remember, I beseech thee, how I have walked before thee in the truth and with a perfect heart, and I have done that which is good in thy Saith, and Hezekiah wept much. Praise the Lord. And the word of Jehovah came to Isaiah, saying, Go and say to Hezekiah, Thus saith Jehovah, the God of David thy father, I have heard thy prayer, I have seen thy tears. Behold, I will add to thy days 15 years. Praise the Lord. Amen.